అల్లాడిపోవాల్సి వస్తుంది. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే క్రాఫ్ట్ టాపు బార్ లంగా అనమాట. అంతదలకైతే బార్ జాకెట్ బార్ లంగా అనేవాళ్ళు, ఇప్పుడైతే ట్రెండింగ్ అయిపోయింది కదా. అంటే ఏ విధంగానో చూపిస్తా, చూసేయండి. ఇలా అనమాట. ఇదేమో లంగాగా, ఇది ఆదికిచ్చారు. ఇదేమో క్రాఫ్ట్ టాప్ అంట. బార్ లంగా బార్ జాకెట్ అనేవాళ్ళం మనం. కాబట్టి బార్ జాకెట్ కొంచెం తక్కువ అనమాట, అంతే తేడా, మొత్తం సేమ్ టు అలానే అనమాట. ఇప్పుడు ఇవాళ అయితే ఒక చీరతో అయితే కుడుతున్నా. లైనింగ్ అయితే మీటర్ అయితే తెచ్చిచ్చింది. ఇదేమో బాడీ పార్ట్కి పెట్టమని చెప్పింది, బాడీ పార్ట్కి అయితే పెట్టమని చెప్పింది. బ్లౌజ్ చీరలో బ్లౌజ్ అనమాట అది. శారీ మొత్తం ఇది ఓల్డే, దీన్ని గోల్డ్ అలా చేయాలన్నమాట. ఓల్డ్ శారీని గోల్డ్ అలా చేయాలి. షైనింగ్ చాలా బాగుంది కదా. ఇంకా క్రాఫ్ట్ టాప్ ఎలా కుడతా ఏందని అయితే కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చేసేయండి. దీంట్లో కూడా బ్లౌజ్ వచ్చింది మళ్ళీ, పైట్ చెంగు బ్లౌజు, ఇదేమో పైట్ చెంగు, ఇదేమో బ్లౌజ్ అనమాట. ఇక చూద్దాం రండి అబ్బా. కటింగ్లోకి నాలుగు మీటర్ లైనింగ్ కూడా తెచ్చింది. దానితో అయితే పక్కా ఆదితో కొలతలతో అయితే కుట్టేద్దాం. వచ్చేసేయండి కదా. ఇక అది అయితే తీసుకుందాం. ఫస్ట్ అయితే లంగా పార్ట్ అయితే తీసుకుంటున్నా. ఇదైతే మూడు మీటర్లు తెచ్చిందంట, మూడు మీటర్లు తెచ్చింది. మూడు మీటర్లు అయితే కొంచెం అయితే కట్ చేస్తున్నా. కట్ చేసేసేసా. ఇప్పుడు ఈ చీరలో అయితే ఒకవైపు నుంచి అయితే తీసుకోవాలి మనం. ఒక రెండు మీటర్లు నాకు తీసుకుందాం, ఎందుకంటే కొంచెం లంగా పన్నా బాగా రావాలి కదా. తీస్తున్నావా బాగా కదులుతున్నావా?
కదలట్లా.
వస్తుందా? అమ్మా చాచి లేకపోయేసరికి తిప్పలు తిప్పలు కావట్లే నాకు. చాచి ఏమో ఒంట్లో బాగోక బొజ్జుకుందనమాట. ఇంక మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అన్నట్టు. బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నా. ఎందుకండి బ్లౌజు బ్లౌజ్ అయితే తీసేసా. ఇప్పుడు మనం దీన్ని రెండు మీటర్లన్నర అయితే తీసుకున్నాము లంగాపాటికి. లెహెంగా లంగాలు పోయి లెహెంగాలు అయినాయి అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఒకవేళ మీరు ఆది కొలతలతో తీసుకోవాలంటే పొడవు కొలుచుకొని వెలుడుపు వెడల్పు అయితే ఇలా ఉంది కదా, ఇటు ఉంది కదా, ఇలా ఈ పొడవు కలుసుకోవాలన్నమాట. రెండు ఉన్నాయి కదా, రెండు విధాలుగా మనం మడత వేసుకున్నాం కదా, ఇలా ఇక్కడికి. ఇది లంబు తక్కువే ఉంది ఈ శారీ అయితే, లంబు తక్కువ ఉందన్నమాట. శారీతో కట్ చేసారు. మనం ఇక్కడికి ఉంది కదా, దీని కాడికి ఎక్కువ డబల్ తీసుకున్నాం అనమాట. డబల్ అంటే ఒక మీటర్ ఎక్కువే తీసుకున్నా. ఇప్పుడు అమ్మాయి ఇచ్చిన ఆది కాడికి ఒక మీటరు ఎక్కువ తీసుకున్నా. పన్నా పొడవు పొడవు అంటారు అనమాట. కొలతలండి, కొలతలే అన్నీ మనం టేపు లేకుండా నేర్చుకున్నాంగా, కొలత ఉంటే చాలు అనమాట. ఇప్పుడు ఏం చేద్దాం, లైనింగ్ కూడా సరిపోద్ది అనమాట. లైనింగ్ అయితే కొంచెం అయితే తీసా కదా, దేనికైనా వాడుకోవచ్చని అలా అనమాట. ఇప్పుడు నాలుగు మడతలు అయితే వేసుకుంటున్నా. ఇలా నాలుగు మడతలు వేసుకొని మన లంగా కుచ్చికి చీర మొత్తం కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట, కుచ్చుల్ని బట్టి. ఇలా అయితే మడత వేసుకున్నాం కదా నీట్గా. దీని మీద పొడవు పెట్టమంది అమ్మాయి, దీని మీద పొడవు పెట్టండి అని చెప్పింది అనమాట. ఇప్పుడు కిందికి ఇట్లా ఉంటే లంగా బాగోదు కాబట్టి కొంచెం అయితే మలుచుకుంటా అనమాట, సరిపోద్ది. అసలు ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. పొడవు పెట్టమంది, మళ్ళీ కొంచెం అయితే పట్టి మడచమంది కాబట్టి ఈ పన్నా సరిపోద్ది. దీంట్లో ఏమీ కట్ చేయట్లేదు నేను. చూడండి, నేను రెండు మీటర్లన్నర క్లాత్ తీసుకున్నా, పొడవు కొలుచుకున్నా, పన్నా కొలుచుకున్నా. పన్నా అంటే ఇది, పొడవు అంటే ఇది. ఇంకా నడుము, ఈ నడుము కూడా ఇప్పుడు లైనింగ్లో తీస్తా అనమాట. బార్లంగా అది ఇప్పుడు నేను మీకు చూపించింది. ఇప్పుడు లైనింగ్ ఉంది కదా, ఇదిగోండి ఇంత మందం నడుము పట్టి అనమాట. దీంట్లోనే ఇవన్నీ కుచ్చిళ్ళు పోయాలి. ఇక్కడికైతే కట్ చేస్తాను నేను. నడుము పట్టీకి సరిపోతుంది నడుము పట్టి అనమాట ఆమెకి. ఇంకా లంగా కటింగ్ అయిపోయినట్లే అనమాట. బ్లౌజ్ కటింగే. ఇంక లంగా కటింగ్ అయితే కుట్టే విధానం అయితే చూపిస్తా, పార్ట్ పార్ట్ చూపిస్తా అండి. లంగా, బార్ లంగా, లెహంగా అంటారు కదా, అన్ని విధాలంగా అలా అనమాట. ఇంక ఇవైతే పక్కన పెట్టేసిన. ఆది కొలతలకైతే ఇచ్చారు కదా, ఇంకా ఆది సైజే ఇదైతే పక్కన పెట్టేసిన. ఇప్పుడు బాడీ పార్ట్, లెహంగా బాడీ పార్ట్ అనమాట. ఇప్పుడు ఏం చెప్పిందంటే ఆమె,
ఏంటిది?
ఏంటిది అర్థమైంది, పక్కది నొక్కు.